మెడికల్ హాస్పిటల్ పోనీకి టైం ఉంటుంది, మెడికల్ మెడికల్ హాస్పిటల్కి వెళ్తారు. ఇక్కడ మాత్రం ఇక్కడ మాత్రం తెలంగాణ ఏర్పడ్డాక పేదోళ్ళ దవాఖానా, గాంధీ దవాఖానా, వరంగల్ ఎంజిఎం దవాఖానా, కరెంటు పోయిన దవాఖానా, ఎలుకలు గారి పేషెంట్లు గారి దవాఖానా. ఈరోజు ఇయాటికి ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు ఒక నవ తెలంగాణల, స్వయం పాలన తెలంగాణల, ఆత్మగౌరవ తెలంగాణల ఈరోజు దీక్ష చేయబట్టి ఎనిమిది రోజులు ఎనిమిది రోజులుగా ఆయన దీక్ష చేస్తూ ఉంటే ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరట్టు ఉంటా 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 ఉంటారు. రాత్రి ఎనిమిది రోజులు దీక్ష చేస్తే ఒక మంత్రి రావాలి, ముఖ్యమంత్రి రావాలి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రావాలి. వాళ్ళు రాకుండా ఈరోజు మామూలుగా ఒక మంత్రిని, ఒక ఎమ్మెల్సీని, ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను పంపి మాట్లాడు పోని రేపు మధ్యరాత్రి మధ్యరాత్రి తీసుకొచ్చి పంపినారు. మధ్యరాత్రి ఎవరు వస్తారండి? మధ్యరాత్రి ఎవరు వస్తారు? దొంగలు వస్తారు, దోపిడీదారులు వస్తారు, మోసగాళ్ళు వస్తారు. రాత్రి మొత్తం స్వే పోలీస్ మొత్తం స్వేరా వ్యవహారం చేసి ఈరోజు కనీసం కనీసం ఆత్మ కనీసం ఈరోజు ఆత్మ గౌరవంతో ఉన్నది ఎనిమిది రోజులుగా ఎనిమిది ఒక నిమిషం సార్, ఎనిమిది రోజులు ఎనిమిది రోజులుగా దీక్ష సార్, ఎనిమిది రోజులకే దీక్ష చేస్తుంది సార్, ఎనిమిది రోజులకే దీక్ష చేస్తుంది. ఏమైంది? ఎట్లుంటుంది? ఎట్లుంటుంది? ఇక్కడనే చేస్తాం మేము, మేము ఇక్కడనే చేస్తాం సార్, మేము ఈయనే చేస్తాం మేము. ఏది ఎందుకు చేయరు? ఈయనే చేస్తాం మేము, ఇక్కడనే చేస్తాం. ఈరోజు ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఇది ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యం లేని ప్రభుత్వం. ఈరోజు తెలంగాణ దేనికోసం ఏర్పడ్డది? వద్దునా సార్, తెలంగాణ దేనికోసం ఏర్పడ్డది? దీనికోసం ఈరోజు తెలంగాణ తెచ్చింది. ఆంధ్రాలో భయపడారు జే తెలంగాణ అని చెప్పేసి సార్ నేను నేను రాను, అర్థమైందా? ఆత్మగౌరవ తెలంగాణ అని చెప్పి ఇదా ఇదా మీరు చేసేది? నేను రాను సార్, నేను రాను. ఇది ఆత్మగౌరవ తెలంగాణ అంటే ఇదా? తెలంగాణ ఇదా? ఇదా తెలంగాణ? ఏ రేవంత్ రెడ్డి, ఏ రేవంత్ రెడ్డి ఖబర్దార్ చెప్తున్నా, నిరుద్యోగులతో పెట్టుకుంటే ప్రభుత్వాలే మారినాయి, నిరుద్యోగ పెట్టుకుంటే నియంత్రణ పోయింది, అర్థమైందా? కాబట్టి ఈరోజు ఒకటే చెప్తున్నా నేను, మీ నన్ను తీసుకపోలేరు సార్, మీ తెలంగాణ తీసుకపోడు. ఈరోజు ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఖబర్దార్, నిరుద్యోగులతో పెట్టుకుంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే ఈ రోజు ఈ రోజు ప్రభుత్వాలు మారిపోయినాయి.